ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, కొంతమంది ప్రతిరోజు కూడా ఏదో ఒక సమస్యతోటి సఫర్ అవుతుంటారు, బాధపడుతుంటారు, ఓ సమస్యకు గురవుతూ ఉంటారు. అది బయటికి చెప్పుకోలేని సమస్య కూడా అయి ఉండొచ్చు. అలా ఏంటంటే అది మానసికంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఏదో ఒక సమస్యకు సఫర్ అవుతూ ఉంటారు కొంత. అలాంటప్పుడు ఏం చేయాలి అనంటే చిన్న చిన్న పరిహారాలు అనేది ఎప్పుడు కూడా తెలియజేస్తుంటా నాన్న. ఏదో ఒకటి మంచి మంచి పరిహారాలు, ఖర్చు తక్కువతో ఉన్నటువంటి పరిహారాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. అంతకంటే ముందుగా తెలియచేసేది, ఏదో ఒక సమస్యతో సఫర్ అవుతున్నారు అని అంటే మొట్టమొదటిగా తెలియచేసేది వ్యక్తిగతంగా ఒకసారి అపాయింట్మెంట్ తీసుకొని వ్యక్తిగతంగా కలవటానికి ప్రయత్నం చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలియచేయటం జరుగుతుంది. ప్రతి సమస్యకు పరిష్కారము అనేది వ్రాసి ఇవ్వటం జరుగుతుంది. పెద్ద ఎక్కువగా ఎక్కువ ఖర్చులతో ఉన్నదేమీ కాదు, ఖర్చుతో ఉండేది కూడా ఉంటూ ఉంటాయి. మీకు అది కూడా తెలియచేస్తున్నా. బొట్టు పెట్టి లాకెట్ రూపంలో కట్టడం కావచ్చు, ఏదైనా దైవిక వస్తువులు కావచ్చు, అవి కూడా ఉంటాయి. అవన్నీ కాకుండా మీకుగా మీరే వ్యక్తిగతంగా ఆచరించే పరిహారాలు అనేవి కూడా తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఆ పరిహారాలు అనేది మీరు ఆచరించండి. అందులో భాగంగా తెలియచేసేది, ఏదో ఒక సమస్యకు సఫర్ అవుతున్నామమ్మా మేము అనుకుంటే ఎవరైనా సరే నాన్న, వారాహి యంత్రం కిట్ అని చెప్పి నేను తెలియచేస్తూ ఉంటా. ప్రతి సమస్యకి చక్కని పరిష్కారం నాన్న అది. అది మీరు కలెక్ట్ చేసుకోండి. వాస్తవంగా తెలియచేస్తున్నాను. అది కలెక్ట్ చేసుకున్న వాళ్ళు చాలా మంది తెలియచేశారు, ఆరోగ్యంగా బాగున్నాము, ఫైనాన్షియల్ గా బాగున్నాము, అలాగే గృహంలో శుభవార్తలు వింటున్నాము, శుభకార్యాలు జరుగుతున్నాయి అని చెప్పేసి మాత్రం యథార్థంగా చాలా మంది తెలియజేస్తున్నారు. అలాగే చేతికి శక్తి కంకణము అని చెప్పేసి కూడా కట్టడం జరుగుతుంది. శక్తి కంకణము అనేది ధరించడం వలన కూడా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది నాన్న. ఇది అది అని కాదు, అన్నిటికీ కూడా చక్కని పరిష్కారంగా సపోర్ట్ చేస్తుంది. అలాగే శ్రీచక్రము అన్న దైవిక వస్తువు, దానికి ఎలాంటి మళ్ళీ పూజా ప్రాసెస్ అవసరం లేదు. అది కలెక్ట్ చేసుకొని మీ బీరువా లాకరులో పొందుపరిస్తే చాలు. ఏదైనా ఒకటి మనసులో సంకల్పము, కోరిక అనేది స్ట్రాంగ్గా అనుకొని గనక మీరు బీరువా లాకరులో పొందుపరిస్తే అమ్మవారి అనుగ్రహం వలన ఆ కోరిక అనేటువంటిది అతి త్వరగా విత్ ఇన్ డేస్లోనే తీరిందమ్మా అని చెప్పేసి ఎవరికి వాళ్ళు చాలా మంది కూడా తెలియజేశారు. సో ఇలాంటి దైవిక వస్తువులు అనేవి అనేకానేకం ఉంటూ ఉంటాయి నాన్న మన కార్యాలయంలో. అయితే ఇప్పుడు తెలియచేసేటువంటిది ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారంగా నాన్న, గురువారం నాడు ఫ్రెష్ అప్ అయిన వెంటనే పొద్దున్నే అనమాట కొన్ని నీళ్లల్లో ఎర్ర చందనము అనేటువంటిది, చందనం పౌడరు అని ఉంటుంది. ఆ పౌడర్ని మీరు అందులో కలిపేసి ఉంచండి. కొద్ది నీళ్ళల్లో కలిపి ఉంచి ఆ నీటితోటి శివుడికి అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. యథార్థంగా గురువారం నాడు ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటం వలన కూడా అష్టైశ్వర్యవంతులవుతారు, సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. ప్రధానంగా మనందరికీ కూడా అవసరము ఆరోగ్యము, ఆ తర్వాతే అష్టైశ్వర్యాలు. ఆ అష్టైశ్వర్యాలు అనుభవించాలంటే కూడా చక్కని ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలి. అందుకని ఈ చిన్న పరిహారం నాన్న, ఎర్ర చందనం కలిపినటువంటి నీటితో, లేదా కొంతమంది చందనం అనేది ఇంట్లో కూడా ఆ సానం మీద గంధపు చెక్కతో కూడా తీస్తూ ఉంటారు. దాంతో కూడా ఎర్ర గంధపు చెక్క అనేది కనుక మీరు తీసుకొని ఉంటే దాంతో ఆ సాన మీద కొద్దిగా నీటి చుక్కలేసి ఇట్లా అంటే మనకు గంధం వస్తుంది. ఆ గంధాన్ని కూడా నీళ్ళల్లో కలపచ్చు నాన్న. ఆ గంధం కలిపినటువంటి నీటితోటి ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేయటం వలన యథార్థంగా ఎటువంటి సమస్యకైనా సరే చక్కని పరిష్కారము అనేటువంటిది లభిస్తుంది నాన్న. ఇది వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. కనీసం నెలకి ఒక్క గురువారం రోజైనా మీరు చేయండి. అలా చేశారు అనడం వలన పెద్ద ఖర్చుతో ఉన్నదేమి కాదు నాన్న. ఈ విధంగా చేయటం వలన యథార్థంగా అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది, అష్టైశ్వర్యవంతులవుతారు. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిహారంగా ఈ చిన్న పరిహారము అనేది ఆచరించండి చాలు, చక్కని పరిష్కారము అనేది లభిస్తుంది.